అందరికీ నమస్కారం. ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకి, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్ర పండుగ రోజు ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామ నరకాసుని సంహరించి ప్రజల జీవితాలలో నూతన దివ్వెలను వెలిగించినట్టు, ఈరోజు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి, గత రాక్షస ప్రభుత్వాన్ని సంహరించి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దీపావళి పండుగను అందజేసినందుకు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ నాయకులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ పండుగ రోజు తల్లిదండ్రులు తమ బిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ టపాసులు కాల్చే క్రమంలో ఏదైనా అగ్గిరవ్వలు కానీ కాళ్ళు చేతులు కాలే ప్రమాదం ఉంది కాబట్టి ప్రమాదాలకు దూరంగా పసిబిడ్డల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను.